ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే
అంటే
ప్రగతి భవన్లో అసైన్మెంట్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించాలని మరి సీఎం గారికి లెటర్ రాస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై నాలుగు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ఈ అసైన్మెంట్ భూముల మీద దాదాపు కోటి మంది పేద ప్రజలు ఆధారపడి ఉన్నారు. మరి ఈ అసైన్మెంట్ భూములకు పూర్తి యాజమాన్య హక్కులు ఇస్తే మరి కోటి మంది పేద ప్రజలు మరి కోటేశ్వర్లు అవుతారు. వాళ్ళు ఆర్థికంగా, సాంఘికంగా మరి సమాజంలో ఎంతో వాళ్ళు బలోపేతమవుతారని మరి మేము గత నాలుగు సంవత్సరాల నుంచి మరి గత ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలకు, మని మినిస్టర్లకు, ఆర్డీఓకు, కలెక్టర్కు, ఎంఆర్ఓలకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఇదే అసైన్మెంట్ భూములు మరి పక్కకున్న కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేరళ, మరి గత మూడు సంవత్సరాల కింద మన పక్కకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ అసైన్మెంట్ భూములకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తూ ఒక చట్టం తీసుకురావడం జరిగింది. కేవలం మన తెలంగాణ రాష్ట్రంలోనే మరి అసైన్మెంట్ భూములకు ఇంకా యాజమాన్య హక్కులు కల్పిస్తలేరు. మరి గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి మరి అసైన్మెంట్ భూమి యజమానుల తరఫున మరి ఈ రోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి పూర్తి హక్కులు కల్పిస్తారని మేము ఆశిస్తున్నాం.